అందరికీ నమస్కారం. nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజుకి యాభై రోజులు. ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు, నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది. నాలుగు డివిజన్లో కూడా కొన్ని పార్ట్లు తిరగడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం, ఆప్యాయత, అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి, రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు, వీరిద్దరు కూడా nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ ఇచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కలలు కని అబాస్పాలైనారు. దానికి కారణం ఒక్కటే, nellore రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు, పిలిస్తే పలికే వ్యక్తి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు. ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేని రుణం. అయితే గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ అనే కార్యక్రమం గతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకుని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే విభేదించి బయటకు వచ్చాం. ఇంకా కూడా తెలుసుకుని నాలుగు సంవత్సరాలు టైం ఉంది. ఈ టైం లోపల nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా, అది కరెంట్ అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, ఏదైనా, పింఛన్ అయినా, రేషన్ కార్డు అయినా, ఇల్లు సమస్య అయినా, సైట్ సమస్య ఉన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపించాం. రాబో రోజుల్లో కూడా మిగతా అన్నీ కూడా శక్తి మేరకు, చేతనైనంత మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, వీరందరి సహాయ సహకారాలతో nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉంది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.